నాకు నువ్వు తప్ప ఎవరు లేరు ప్రభువా. నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు. నా పరిస్థితిని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎవరన్నా ఉన్న వాళ్ళు ఎంతవరకు నాయనా. కొంతమంది ఏడిపిస్తారు, కొంతమంది ఏమో జాలి పడ్డట్టు మాట్లాడతారు. ఎవరు ఎలా మాట్లాడినా నేను ఒంటరినే ప్రభు. అందరి మధ్యలో ఉన్నా ఒంటరినే నేను. నా హృదయం ఎరిగిన వాడివి నీ ఒక్కడివే దేవా. నువ్వే నా తోడు. ఈ రాత్రి నాకు ఒక ప్రత్యేకమైన రాత్రి కావాలి. ఈ రాత్రి నా జీవితంలో నీవు కార్యము చేసిన రాత్రి కావాలి. ఈ రాత్రి నీవు నన్ను దర్శించిన రాత్రి కావాలి. ఈ రాత్రి నాకు ఒక చరిత్రలో నిలిచిపోయే రాత్రి కావాలి. నా జీవితం మారిన రాత్రి కావాలి. రాత్రి సాతాను బంధకాలన్నీ తెగిపోయిన రాత్రి కావాలి. రాత్రి నా మీద నుండి సాతానుగాడి కాడి విరిగిపోయిన రాత్రి కావాలి. రాత్రి నా జీవితంలో నీతి సూర్యోదయమైన రాత్రి కావాలి. రాత్రి నా జీవితంలో నీతి సూర్యోదయమైన రాత్రి కావాలి. రాత్రి నన్ను దాటిపోవద్దు, మమ్మల్ని దాటిపోవద్దు, మమ్మల్ని దర్శించు, మమ్మల్ని స్పర్శించు. నజరేయుడా యేసు, నా గుండెలో ఉన్న వేదన నీకు తెలుసు, మా హృదయాల్లో ఉన్న ఆవేదన నీకు తెలుసు, మేము అనుభవిస్తున్న బాధ, క్షోభ, వేదన, దుఃఖం నీకు తెలుసు. ఈ రాత్రి విడుదల కావాలి, విడుదల కావాలి, విడుదల కావాలి, విడుదల కావాలి, విడుదల కావాలి. సమాధానం కావాలి, సమాధానం కావాలి, సమాధానం కావాలి. నీ దర్శనం, నీ ప్రత్యక్షత కలగాలి, కలగాలి, కలగాలి. నీవు స్వస్థపరచాలి, నువ్వు బాగు చేయాలి, నీవు లేవనెత్తాలి, లేవనెత్తాలి, లేవనెత్తాలి. నీవు నా బ్రతుకుని మార్చాలి, మార్చాలి, మార్చాలి. శరీర క్రియల మీద, పాపపు తలంపుల మీద నాకు జయం వచ్చిన రాత్రి కావాలి. రాత్రి నీకు స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నాకు పాఠం నేర్పావు, ఎలా ప్రార్థించాలో నేర్పావు, ఎలా మొండితనంగా ఉండాలో నేర్పావు, విశ్వాసం ఎలా పట్టుదలగా ఉండాలో నేర్పావు. నేను నేర్చుకున్నాను ఈ రాత్రి కొన్ని విషయాలు.
నీకు వందనాలు.
నీకు వందనాలు.
నీ గ్రంథంలో నుండి, నీ చర్యలో నుండి నేర్చుకున్నాను.
నీ గ్రంథంలో నుండి, నీ చర్యలో నుండి నేర్చుకున్నాను.
నన్ను అనుగ్రహించావు, నన్ను బలపరచు, మమ్మల్ని బలపరచు, బాగు చేయి.
నన్ను అనుగ్రహించావు, మమ్మల్ని బలపరచు, బాగు చేయి.
ఒక నూతన అధ్యాయం మా జీవితాల్లో ప్రారంభించు.
ఒక నూతన అధ్యాయం మా జీవితాల్లో ప్రారంభించు.
మారిన మా జీవితాలు అనేక మందికి దీవెనకరంగా, ప్రార్థించే మా జీవితాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండునట్లు సహాయము చేయి.
మారిన మా జీవితాలు అనేక మందికి దీవెనకరంగా, ప్రార్థించే మా జీవితాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండునట్లు సహాయం.
ఏడ్చేవారిని గద్దించే వారంగా కాక, ఏడ్చి దుఃఖపడి క్షీణిస్తున్న వారి పక్షంగా నీ దగ్గరకు పరిగెత్తే వారముగా, వారి పక్షంగా నీకు మొర్ర పెట్టే వారంగా మమ్మల్ని తీర్చిదిద్దు.
ఏడ్చే వారిని గద్దించే వారంగా కాక, ఏడ్చి దుఃఖపడి క్షీణిస్తున్న వారి పక్షంగా నీ దగ్గరకు పరిగెత్తే వారముగా, వారి పక్షంగా నీకు మొర్ర పెట్టే వారంగా మమ్మల్ని తీర్చిదిద్దు.
కృప చూపమని కృతజ్ఞతలు చెల్లిస్తూ ముందున్న సమయమంతా నీ వశంలోకి తీసుకొని నువ్వే నడిపించు.
కృప చూపమని కృతజ్ఞతలు. ముందున్న సమయం అంతా నీ వశంలో తీసుకుని నువ్వే నడిపించు.
తిరిగి మా మా గృహాలు చేరు పర్యంతం నీ కాపుదల దాయిచేయమని, నీ సన్నిధిని మేము అనుభవించినట్లు, నీ దర్శనం చూచినట్లు, నీ మందిరావడం నీ ప్రత్యక్షత పొందినట్లు కృపనిమ్మని యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
తిరిగి మా మా గృహాలు చేరు పర్యంతం నీ కాపుదల దాయించమని, నీ సన్నిధిని మేము అనుభవించినట్లు, నీ దర్శనం చూచినట్లు, నీ మందిరంలో నీ ప్రత్యక్షత పొందినట్లు కృపని యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.